హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న మార్నింగ్ టు నైట్ వరకు షూట్ చేశానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. వేడి వాటర్ అయితే కాబెట్టుకొని తాగేసాను మార్నింగ్ మార్నింగే. ఆ తర్వాత మార్నింగ్ 10 తర్వాత ఒక పార్సిల్ వచ్చిందండి మీషో నుండి. ఇది ఒక 4-5 డేస్ బ్యాక్ అయితే నేను ఆర్డర్ పెట్టాను, అది నిన్న వచ్చింది అనమాట. మా నాన్న అయితే ఇక ఇలాంటి వాటిల్లో ఏదైనా సరే అండి, నేను చేసే ప్రతి పనిలో పార్టిసిపేట్ చేస్తాడు మా నాన్న అయితే ఖచ్చితంగా. పిల్లల్ని అంత యాక్టివ్గా ఉంచాలి అంతే. ఇంకా అంటే మనం చేసే పనులన్నీ కూడా, ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా పిల్లలకి వచ్చేలాగా నేర్పించాలండి ఖచ్చితంగా. అది ఫ్యూచర్లో మంచిగా యూజ్ ఉంటుంది అన్నమాట. చూడండి, నేను పార్సిల్ నేనే ఓపెన్ చేస్తా అని మా నాన్న అంటే, నాను అన్నం తిన్నదాకా ఉంచి ఆ పార్సిల్ అయితే మేము ఓపెన్ చేసామన్నమాట. అది నాన్న చేత ఓపెన్ చేయించాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను మా చిన్న బాబుకి ఒక డ్రెస్ సింపుల్గా కాటన్ అనమాట, మెత్తగా ఉంటుంది బాగుంటుంది అని చెప్పేసి. నాకు పిల్లలకి రెడ్ బట్టలు వేయటం చాలా ఇష్టం అండి, కలర్ఫుల్గా ఉంచడం చాలా ఇష్టం. నేను నాన్నకు కూడా 3-4 తీసుకున్నాను టీషర్ట్స్ రెడ్డి అంతే. ఇంకా మా చిన్న బాబుకు కూడా ఒక రెడ్ డ్రెస్సు టోటల్గా అప్ టు బాటమ్ అనమాట, అది బుక్ చేశాను మీషోలో. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా చూసారు కదా, నాను అయితే చెప్పాను కదా అండి, నేను ఏది చేస్తే అదే చేస్తాడని. స్నానం చేయించేటప్పుడు కూడా, నేను స్నానం చేయించేటప్పుడు కూడా నాను సోప్ పెట్టి చేపిస్తాడు అనమాట. అంటే రుద్దడము, చేతులు రుద్దడం, బాడీ రుద్దడం, మసాజ్ చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు. జుట్టుకు ఆయిల్ పెట్టడము, కాటుక పెట్టడం, పౌడర్ పెట్టడము, ఇలాంటివి అన్నీ చేస్తాడండి మా అబ్బాయి. నేను ఏది చేస్తే అదే చేస్తాడనమాట. సరే, ఇది ఇప్పుడు ఇట్లా చేస్తుంది కదా, ఇంకా ఇదంతా కూడా పెద్ద అయినాక కూడా చూసుకొని నవ్వుకోవడానికి చాలా బాగుంటుంది, మెమరబుల్గా. ఇది ఎప్పుడు మర్చిపోకుండా ఇలా చేసిండు మా అన్నయ్య అనేది ఒకటి ఉంటుంది, మా తమ్ముడికి ఇలా చేసిన అనేది ఒకటి ఉంటుంది అండి. అందుకని చెప్పేసి నేను షూట్ చేయమని చెప్పాను. మేమేమో ఆ పనులు చేస్తున్నాం అనమాట. ఆ రికార్డింగ్ అంతా కూడా ఎప్పటికప్పుడు చూసుకొని హ్యాపీ ఫీల్ అవుతుంటారు పిల్లలు. ఏదో ఇంపార్టెంట్ క్లిప్ అయితే నేను అట్లా షూట్ చేసి అప్లోడ్ చేస్తుంటాను, వీడియోలో మిక్స్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది వచ్చేసి నిన్న మధ్యాహ్నం టైంలో TomatoCurry. చూడడానికి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, తింటే కూడా అంతే టేస్ట్ ఉంది అనమాట. ఈ TomatoCurry వచ్చేసి నేను సింపుల్గానే వండాను, కాకపోతే జీలకర్ర, ఎల్లిపాయలు, కారం మిక్సీ బట్టి వేసానండి. ఇందులో ఎల్లిపాయ కారం అనమాట. ఎల్లిపాయ జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషను. ఇది ఇందులో వేసాను అనమాట. చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. ఓకే, TomatoCurry అయితే అయిపోయింది. ఇది వచ్చేసి రైస్ అండి. నిన్న మధ్యాహ్నం, నిన్న మార్నింగ్ ఏమో దోశలు చేశాను. ఇంకా మార్నింగ్ టైంలో మధ్యాహ్నం టైంలో ఏమో రైస్ కర్రీ చేశాను అనమాట. ఇంకా మధ్యాహ్నం తినేయొచ్చు, రిమైనింగ్ మిగిలింది నైట్ తినేయొచ్చు అని మరింత వండాను. ఇది వచ్చేసి మొన్న నైట్ చికెన్, అదే నిన్న మధ్యాహ్నం కల్లా అట్లా వండింది అనమాట. మేము మధ్యాహ్నమే రైస్ తిన్నాం కాబట్టి మధ్యాహ్నం వరకు ఉంచాను చికెన్. మార్నింగ్ దోశలు తిన్నాం, అందులో తినలేదు చికెను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదైతే సేమియాలు చేస్తున్నాను. పాల ప్యాకెట్ తెప్పించి 3 డేస్ నుండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా చేద్దాం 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 టైం ఉండట్లేదండి మాకైతే, అసలు టైం ఉండట్లేదు. ఓకే, ఇంకా ఏదో ఒకటి 1 2 1 2 పనులన్నీ ఈవినింగ్ వరకు ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా. నైట్ చేస్తున్నాను అనమాట. నిన్న నైట్ టైంలో సేమియాలు చేస్తున్నాను. నాను చాలా ఇంట్రెస్ట్గా తింటాడండి. మ్యాక్సిమం నేను ఏదైతే ఇష్టపడతానో నాను కూడా అదే ఇంట్రెస్ట్గా తింటాడు అనమాట, జీన్స్ అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నాకు Semya స్వీట్ అంటే అందులో నాకు Semya అంటే చాలా ఇష్టం, అంతే. ఇక అది ఏది నేను అంత ఇంట్రెస్ట్గా తినను. Semya అంటే నేను ఏదైనా నాకు తినాలి అనిపించినప్పుడు ఈ స్వీట్గా Semya చేసి తినేస్తాము, చాలా బాగుంటుంది, నాకైతే నచ్చుతుంది బాగా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే Semya ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. మనం పాలల్లో ఉడికించొద్దండి Semya, అస్సలు ఉడకదు, పాలు ఇంకిపోతాయి, మస్తు గట్టిగా అయిపోతుంటుంది Semya. ఎక్కువసేపు లిక్విడ్ లాగా ఉండదు అనమాట, ఎంతసేపటికైనా ఇలా ఉంటుంది, లూజ్ లూజ్గా ఉంటుందండి పాలు పాలు. నేను ఎట్లా చేశానంటే ఫస్ట్ వేయించుతాను, వేయించి తర్వాత వాటర్తో ఉడికించి పాలు పోసి షుగర్ యాడ్ చేస్తాను. బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. కొంతమంది ఏం చేస్తుంటారంటే వేయించుతారు, వేయించి డైరెక్ట్ పాలు పోసి ఉడికించుకుంటారు. కానీ మన దగ్గర అంత మిల్క్ లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు, మిల్క్ ఉన్నప్పుడు డైరెక్ట్ పాలు పోసుకొని ఉడికించుకోవచ్చు అనమాట. ఇంకొకటిగా ఏంటంటే ఇందులో పాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, సగ్గుబియ్యం వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి ఉండే అండి, నెయ్యి నేను మొన్న అరిసెలు చేశాను, ఒక హాఫ్ కప్ నెయ్యి ఉంటే అందులో పోసేసానండి అరిసెలలో. చాలా చాలా బాగుండే, చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉన్నాయి అరిసెలు అయితే, మంచి ఫ్లేవర్. నెయ్యి వేస్తే అసలు స్వీట్ అనేది మరింత డబల్ టేస్ట్ అవుతుంది, అందుకని చెప్పేసి నేను అరిసెలలో వేసేసాను. క్వాంటిటీలో ఇట్లా ఆర్డర్ పెట్టుకోవాలి అండి నెయ్యి అయితే ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నా సేమియాలు కూడా కంప్లీట్గా ఉడికిపోయింది. మనము ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు బంద్ చేసుకుంటే బాగుంటుంది, తినేయచ్చు. మరి గట్టిగా అయినాక అన్నం లాగా అవుతుంది, అట్లా ఉంచకూడదు చాలాసేపు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే టైం వచ్చేసి నైట్ 8 అవుతుంది. నేను ఆ టైంలో ఏం చేస్తున్నాను, Semya అవ్వగానే నేను ఇక్కడైతే ఆమ్లెట్ కొరకు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక 6-7 మంత్స్ అవుతుంది అనుకుంటా ఇంట్లో ఆమ్లెట్ వేయక. ఎగ్స్ తేకనే అంత టైం అయింది అండి. బర్డ్ ఫ్లూ వచ్చిన దగ్గర నుండి చికెన్ తెచ్చుకుంటున్నాము ఈ మధ్యలో. అంతకుముందు అయితే ఏది లేకుండే, ఎగ్స్ అయితే ఇప్పుడే తెస్తున్నాం అనమాట. అది కూడా నిన్న తీసుకొచ్చినాము ఒక హాఫ్ డజన్ ఎగ్స్. దీన్ని ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట. ఆమ్లెట్ అయితే పక్కా చాలా బాగా చేస్తాను నేనైతే. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి కొంచెం కూడా స్మెల్ రాకుండా టేస్టీగా బాగుండేలాగా చేస్తాను నేను. ఉప్పు, కారం, మసాలా, అల్లం పేస్టు, నెక్స్ట్ కొంచెం పసుపు, ఇవన్నీ వేసేసుకుంటే ఇంకా స్మెల్ ఎందుకు వస్తుందండి, టేస్ట్ రాకపోతే ఇంకేం వస్తుంది కదా, బాగుంటుంది. చూడండి, ఇందులో అయితే నేను ఏం చేస్తున్నాను, ఆమ్లెట్ వేసాను, ఆయిల్ పోసుకున్నాను. ఇది వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఆమ్లెట్ ఎప్పుడు వేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, బాగుంటుంది, కొంచెం కూడా ఖరాబ్ అవ్వకుండా వస్తుంది. మంచిగా అనిపించింది నాకైతే. ఓకే, చూసారు కదా, ఆమ్లెట్ అయితే ఒక సైడ్ ఉడికింది. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది. ఇంకో సైడ్ కూడా ఉడికించుకుందాము. చూసారు కదా అండి, చాలా బాగుంటుంది. ఈ గిన్నెలో ఆమ్లెట్ వేసుకుంటే మంచిగా లడ్డుగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకే, నేనైతే ఆమ్లెట్ వేసాను, భోజనం కూడా పెట్టానండి. TomatoCurry అని చెప్పాను కదా, ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. టమాటో కర్రీలో నూనె చూడండి ఎక్కువ తక్కువ పోసేసాను. ఓకే, ఇదైతే ఇంకా TomatoCurry అయితే వేసేసి ఆమ్లెట్ కూడా వేస్తాను అనమాట. నాకు ఆమ్లెట్ అంటే అంతగా ఇష్టం ఉండదండి. అంత ఎగ్స్ ఉన్నా సరే లేకున్నా సరే తెచ్చుకొని వేసుకొని తినాలి, కర్రీస్ ఏం లేవు కదా ఆమ్లెట్ వేసుకొని తినాలి, పచ్చడి ఉంది కదా ఆమ్లెట్ వేసుకొని తినాలి, ఇలా ఉండదండి నాకు. నాకు నచ్చదు అసలు ఆమ్లెట్, నాకు ఎందుకో నచ్చదు. బాయిల్డ్ ఎగ్ అంటేనే ఇష్టం, అది కూడా ఎల్లో అంటే ఇష్టం ఉండదు, వితౌట్ ఎల్లో ఓన్లీ వైట్ అట్లా తింటాను నేను అంతే. ఓకే, నాకు ఆమ్లెట్ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఆమ్లెట్ వేసి ఇంకా భోజనం అయితే ఇచ్చేస్తాను అనమాట. చూసారు కదా అండి, ఆమ్లెట్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ భోజనం చాలా తృప్తిగా హ్యాపీగా చేసేసాడు ర్యామ్స్ అయితే. అంతే అండి. ఇంకా ఇక్కడేమో నానుకి హాఫ్ బాయిల్ చేస్తాను. నానుకి కూడా వేయొచ్చు అలాంటి ఆమ్లెట్, కానీ కొంచెం స్పైస్ ఉంటుంది కదా అండి, అట్లా అని చెప్పేసి నేను వేయను అనమాట. నేను నానుకు ఎలా వేసాను అనేది ఇప్పుడు చూపిస్తాను. నాను కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటాడండి ఆమ్లెట్, చాలా ఇంట్రెస్ట్గా తింటాడు. పిల్లలకు అన్నీ పెట్టాలి అండి, అన్నీ తినిపించాలి, అన్ని పనులు నేర్పించాలి, హ్యాపీగా ఉంచాలి అంతే. చూడండి, నేనైతే 2 ఎగ్స్ బ్రేక్ చేసి ఇందులో వేసాను, ఆయిల్ వేసి పైన కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇట్లా వేసి ఇవ్వచ్చు, బట్ ఇంకేం వేయకుండా ఇట్లనే ఇయ్యే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసి ఇవ్వచ్చు. కానీ కొంచెం స్పైస్ ఉండాలి, అంటే కొంచెం కొంచెం అన్నీ కొంచెం కొంచెం వేస్తున్నాను. కొంచెం అల్లం పేస్ట్ వేసాను, కొంచెం మసాలా వేసాను, కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం కారం వేస్తాను. అన్నీ కొంచెం కొంచెంగా వేసి నానుకి ఇస్తాను. నాన్న కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటాడండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది ఇంట్లో భోజనాలు ఇంత టేస్టీగా చేయడం అంటే నాకు చాలా ఇష్టం. చూసారు కదా అండి, ఇంకా దీన్ని అయితే తిప్పేద్దాము. మంచిగా వచ్చింది, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అండి. ఒక్కొక్కసారి ఆమ్లెట్ వేస్తే ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది, అట్లా కాకుండా మనం ఇలా వేసుకుంటే చూడండి ఎంత బాగుందో హాఫ్ బాయిల్. కొంతమంది అయితే ఇట్లా పచ్చి పచ్చిగానే తినేస్తుంటారండి. తినేస్తుంటే మామూలుగా మనం యూట్యూబ్లో చూస్తుంటాం కదా, ఈటింగ్ ఛాలెంజెస్ వాళ్ళు మామూలుగా తింటుంటేనే అది ఎల్లో అనేది ఇట్లా కారుతూ ఉంటుంది, ఎందుకో తెలియదు, అట్లా తినేస్తారనమాట. ఓకే, ఏదైతేనేమి ఇక నేనైతే కంప్లీట్గా ఉడికించి పెడతాను ఇంట్లో వాళ్ళకి. నేనైతే తిననండి, ఇవి రెండు నాన్నకి వేసిస్తాను. చూసారు కదా, నేను ఈవినింగ్ టైంలోనే అన్నం తినేసానండి, TomatoCurry వేసుకొని. నెక్స్ట్ వచ్చేసి సేమ్యాలు ఉంది కదా, కొంచెం ఒక్క కప్పు Semya తినేసి ఇంకా సైలెంట్ అయిపోతా అంతే. ఇంకా చూడండి, అప్పటికే అది చాలా టైం అయింది చేసి, లూజ్గానే ఉంది. మామూలుగా తినడానికి చాలా బాగుంటుంది. అందులో నెయ్యి లేకుండా అండి, నెయ్యి వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది నెయ్యి లేకుండే. ఓకే, నాకు ఇక్కడైతే ఇది రెడీ అయిపోతుంది. ఇది చూడ్డానికి కారం కారంగా అనిపిస్తుంది కానీ కాదు, అది కొంచెం మసాలా, కొంచెం కారం, కొంచెం పసుపు అన్నమాట. ఓకే, దీన్ని పర్ఫెక్ట్గా ఉడికించి ఇంకా నాన్నకు కూడా భోజనం పెట్టేసి నాన్నకు కూడా వేసిస్తానండి. కొన్ని కొన్ని టైంలలో నాను అన్నం తింటాడు, బట్ కొన్ని టైంలలో నేను తినిపిస్తాను అన్నమాట. పిల్లలు మనం ఏదో మన హ్యాపీనెస్ కొరకు మనం తినిపిస్తాం కానీ తృప్తిగా ఉండటం కొరకు, సాటిస్ఫై కొరకు వాళ్ళు తింటేనే బాగుంటుందండి. వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు తింటేనే వాళ్ళకి సాటిస్ఫై ఉంటుంది. ఓకే, నాన్నకైతే అన్నం పెట్టిస్తున్నాను. నాన్న ఇందులో ఉన్న అన్నంలో కొంచెమే తింటాడు కానీ నేను ఏదో సరే మరింత తింటాడని చెప్పేసి అట్లా పెట్టాను అనమాట. ఓకే, చూసారు కదా, కొంచెమే కారం, లైట్గా కారం కలుపుకొని తినేస్తాడు మా బాబు అయితే. ఇంకా Ommelette ముక్కలు కూడా వేసేద్దాము. చాలా బాగుంటాయండి ఇవి అయితే, మంచి స్మెల్ వస్తుంది తినడానికి చేస్తుంటే, కానీ నాకు ఎందుకో నచ్చదు. ఓకే, చూసారు కదా, ఇదైతే ఇంకా నాన్నకి ఇచ్చేస్తాను. చూస్తున్నాడు అన్నం పెడుతుంటే, మమ్మీ అన్నం పెట్టు ఆమ్లెట్ వేయని చెప్తున్నాడు అనమాట మా అబ్బాయి. కొంచెం అన్నం కొంచెం ఆమ్లెట్ పెట్టుకొని తింటున్నాడు, ఆయనకు నచ్చేలాగా తీసుకొని తింటాడండి నాను అయితే. టైం వచ్చేసి 8:30 అవుతుంది అప్పటికే. ఇంకా ఇద్దరు కూడా భోజనం చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ. నేను సేమియాలు ఒకటి తినేసి ఫోన్ వీడియోలు ఇంకా ఫోన్ చూసుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే హ్యాపీగా ఈ Semya తినేస్తాను. బాయ్ అండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.